ఓం నమో వెంకటేశాయ, శ్రీమాత్రే నమః. నేను మీ భువన్. అయితే చాలా వరకు అమావాస్య వస్తుందంటేనే చాలా గొప్పదిగా భావిస్తారు. ఎందుకంటే అమావాస్యకి పౌర్ణమికి ఉన్న శక్తులు అలాంటివి కొంతమందికి చాలా ఇబ్బందులు కూడా ఉంటాయి. వాటన్నింటి గురించి మనం తెలుసుకుందాం. ముందు తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటికే చాలా వరకు మనం చెప్పిన పరిహారాలతో చాలా వరకు ఇబ్బందులు తొలగించుకొని ఇప్పుడు లైఫ్లో హ్యాపీగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అయితే అమావాస్య వచ్చే ప్రతిసారి కంటే ఈ ఫిబ్రవరి 9వ తారీఖు శుక్రవారం వచ్చే అమావాస్య చాలా మహా అద్భుతమైంది. ఈ అమావాస్యని చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య అనే పేర్లు ఉన్నాయి. 100 సంవత్సరాలకి ఒకసారిలా శుక్రవారం అమావాస్య అనేది రావడం జరుగుతుంది. ఈ అమావాస్యకి మనం ఏం చేయాలి? మన దరిద్ర బాధలు, మనకు ఉన్న శని దోషాలను తప్పించుకోవాలి, ఏవైనా ఇలాంటి ఇబ్బందులు ఉంటే ఎలా మనం రెక్టిఫై చేసుకోవాలి అనే దాని గురించి మనం డిస్కస్ చేస్తే, ఈ అమావాస్య రోజు అంటే శుక్రవారం ఉదయం మీరు ఎప్పుడైతే స్నానపు చేయాలనుకుంటారో ఆ స్నానం చేసే నీటిలో కాస్త 2 స్పూన్లంత దొడ్డుప్పు లేదా కల్లుప్పు అంటారు కదా, రాళ్ళుప్పుని వేసి కరిగిన తర్వాత స్నానం చేయండి. తలంటు స్నానం చేసిన తర్వాత మీరు చక్కగా ఆలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోండి. ఇక ఇంట్లో కూడా అమ్మవారి ముందు మీరంతా శుభ్రపరచుకున్న తర్వాత, అంటే మొత్తం ఫొటోస్ని అమావాస్య రోజు కడగకూడదు, అభిషేకాలు లాంటివి ఏం చేయకూడదు. ఇంట్లో మట్టుకి పువ్వులు అవి ఏమైతే ఉంటాయో అవన్నీ తీసేసి ఆ రోజు క్లీన్గా చేసుకొని మీరు దీపారాధన చేసుకోండి. ఇక మీరు శనివారం రోజు అమావాస్య అయిన తెల్లారి మీరు మళ్ళీ పూజ గదిని శుభ్రం చేసుకొని మళ్ళీ పూజలు చేయొచ్చు. కానీ అమావాస్య రోజు మాత్రం పూజ గదిని క్లీన్ చేయడం కానీ అలాంటివి చేయకండి. ఇల్లు వాకిళ్ళు మాత్రం వెళ్ళి క్లీన్ చేసుకోవచ్చు. ఇక శుక్రవారం రోజు మీరు కుదిరితే లక్ష్మీ అమ్మవారికి సంబంధించిన ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని మీరు పఠిస్తూ ఉండండి. 108 సార్లు పఠించండి మార్నింగ్ స్నానం చేయగానే. ఇక ఈ లక్ష్మీ అమ్మవారి యొక్క మంత్రం ఏంటంటే, మీకు ఐశ్వర్యం కొద్దిగా తక్కువగా ఉన్న, అంటే డబ్బులు ఇబ్బంది ఉన్న వీటిని మీకు దరిచేర్చే ఉపాయం అమ్మవారు మీకు కలిగిస్తూ ఉంటారు. ఇంకొక పని ఏం చేయాలి మీరు ఈ అమావాస్యకి, ఎవరైతే గుమ్మడికాయని కడదామనుకుంటున్నారో వాళ్ళు గుమ్మడికాయని ఎలా కట్టాలో మనం ఆల్రెడీ చాలా వీడియోస్ చేసి పెట్టున్నాం మన ఛానల్లో. ఆ వీడియోస్ని చూసి అలా గుమ్మడికాయని కట్టడానికి ప్రయత్నించండి. లేదేమైనా సందేహాలు ఉంటే మనం మీ కామెంట్కి రిప్లై ఇవ్వడం జరుగుతుంది. అయితే గుమ్మడికాయని ఎప్పుడు కట్టాలి, ఏ రోజు కట్టాలి అనేది మనం ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం. గుమ్మడికాయని మీరు శుక్రవారం రోజు ఉదయాన్నే కడితే బాగుంటుందా, లేకపోతే సంధ్యావేళ అంటే సాయంత్రం రోజు కడితే బాగుంటుందా అని ఆలోచిస్తుంటారు. మీరు గుమ్మడికాయని శుక్రవారం రోజు అస్సలు కట్టకండి. ఎందుకంటే ఆ రోజు కంటే మరుసటి రోజు అంటే శనివారం వస్తుంది. శనివారం పొద్దున 4:30 నుంచి 5 లోపు కట్టడం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే శుక్రవారం రాత్రి మొత్తం అమావాస్య ఉంటుంది, అది శనివారం కూడా ఉంటుంది కాబట్టి శనివారం రోజు ఉదయాన్నే కట్టడం చాలా మంచిది. ఎందుకంటే శుక్రవారం రోజు గుమ్మడికాయ కట్టవచ్చు, కానీ కట్టకపోవడమే మంచిది. కానీ అవన్నీ చెప్పలేను. శుక్రవారం రోజు కట్టడం కంటే శనివారం రోజు ఉదయం మార్నింగ్ 4 to 4:30 మధ్యలో లేదా 5 మధ్యలోపు కట్టడం చాలా మంచిది. ఇది మీరు పాటించాల్సిన విషయం గుమ్మడికాయలో. ఇక కొంతమందికి చేతబడులు ఇలాంటివి చేసిన వాళ్ళు ఉంటారు, బ్లాక్ మ్యాజిక్ చేసిన వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ అమావాస్య రోజు బయట ఎక్కువగా తిరగడం మానేయండి. ఎందుకంటే వీళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా బయటకి వెళ్తే వీళ్ళకి యాక్సిడెంట్ లాంటివి, ప్రాణహానికి ఎక్కువగా ఇబ్బందులు ఏర్పడే ఛాన్స్ ఉంటుంది. అలాగే ఎవరైనా ఇలాంటి బాధలతో ఎఫెక్ట్ పడుతున్న వాళ్ళు కూడా ఆ బాధల నుంచి తగ్గించుకోవాలంటే వీళ్ళకి ఎప్పుడు ఒకరు ఇంట్లో వాళ్ళు ఒక కన్నేసి ఉంచండి వీళ్ళ మీద. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడు ఏం చేసుకోనేది తెలియదు. ఎందుకంటే వీళ్ళకి అంత అతీతమైన శక్తి, ఈ దుష్ట శక్తి అనేది వీళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది. అలాగే తర్వాత సాటర్డే కాబట్టి అది సాటర్డే వరకే ఉంటుంది మనకి అమావాస్య. మీరు శనివారం రోజు డబ్బులు కానీ ఎవరికి ఇవ్వకండి, అప్పులు ఎవరి నుండి తీసుకోకండి, ఎక్కువ శాతం బయట వస్తువులు కొనే పని పెట్టుకోకండి. ఈ రెండు విషయాలు మాత్రం పక్కాగా పాటించండి. ఎందుకంటే మీ దగ్గర ఉన్న డబ్బు ఇంకా అధికం కావాలంటే ఈ ముఖ్యమైన పనిని మాత్రం పాటించాలి. మీ చేతి నుంచి డబ్బు బయటికి పోకూడదు.